ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం. చంద్రగిరి పట్టణంలో కొలువుతీరిన గ్రామ దేవత శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లి అమ్మవారి పునర్నూతన ఆలయ యంత్ర శిఖర ప్రతిష్ట శిఖర శతచండీ సహిత సహస్ర కలశ కుంభాభిషేక మహోత్సవం మూడు రోజుల పాటు జరుగు పునర్నిర్మాణ కుంభాభిషేక మహోత్సవానికి రెవెన్యూ, మండల పోలీసులు, పంచాయతీ, విద్యుత్ ఏర్పాట్లపై అధికారులతో చర్చించి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మీడియాతో మాట్లాడుతూ ఆలయ అధికారులతో, ప్రభుత్వ అధికారులతో, నూతన కమిటీ సభ్యులతో ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరుగు ఆలయ పునర్నూతన నిర్మాణ కుంభాభిషేక మహోత్సవానికి ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లను, మూడు రోజుల పాటు భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్ల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. భక్తుల సౌకర్యార్థం పలు సూచనలు చేశారు. అమ్మవారి భక్తులను అడిగి ఉత్సవాలకు సంబంధించిన సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు దర్శన ఏర్పాటు, పసుపు కుంకుమ, నిత్యాన్నదానం, భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లు ఏర్పాటు, విద్యుత్ దీపాలు, విద్యుత్ అలంకరణ, వర్షాలు పడుతున్న నేపథ్యంలో తగు జాగ్రత్తలు, అన్నదానం, మైక్ సెట్, ఆలయ ఆవరణంలో శుభ్రత గురించి పలు అంశాలపై అందరితో కూర్చొని మాట్లాడి వైభవంగా ఉత్సవాలు జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అమ్మవారి ఉత్సవాలను నలుమూలలా వ్యాప్తి చెందేలా మీడియా వారు సహకరించాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా కోరారు. తొమ్మిదవ తేదీ జరుగు మహా కుంభాభిషేక మహోత్సవంలో భక్తులు భారీ ఎత్తున తరలి రావాలని, అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఎమ్మెల్యే కోరారు. ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు, ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటానని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిగా గ్రామదేవత శ్రీ మూలస్థాన ఎల్లమ్మ తల్లి కుంభాభిషేక మహోత్సవంలో పాల్గొనడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని అమ్మవారికి మొక్కుకున్నారు.